ఆరాధనలకు యోగ్యుడైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రభు ప్రజల అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినం డిసెంబర్ 8వ తేదీ దైవ మర్మములు చదవక ముందుగా ఈ దినము పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రభు బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. అగ్నిజ్వాల వంటి కన్నులను అపరంజిని అనగా ఇత్తడిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం. తుయతైర సంఘ కాలం సంఘ చరిత్రలోని 4వ కాలం. ఈ కాలములో ప్రజల రక్షణ కొరకై పరిశుద్ధ జలము మున్నగు కల్పిత పద్ధతులపై ఆధారపడేవారు. అటువంటి సమయములో క్రీస్తు ప్రభువు అగ్నిజ్వాల వంటి నేత్రములు గలవాడుగాను అపరంజిని పోలిన పాదములు గలవానిగా ప్రత్యక్షపరచుకొనెను. నా కళ్ళ వైపు చూడుము అని ప్రభువు చెప్పుచున్నాడు. ఆయన సన్నిధిలోనికి వచ్చుట ద్వారా ఆయన అగ్నిజ్వాల నేత్రములను చూడగలము. ఆయన పాదములు ఇత్తడివి. ఇత్తడి తీర్పును సూచించును. పాపమునకు తీర్పు తీర్చబడితేనే తప్ప మనము శత్రువును జయించజాలము. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనంలో యేసు ప్రభువు తుయతైర సంఘమును ప్రశంసించెను. సంఘములో ఉన్న ప్రేమ విశ్వాసమును బట్టి కొనియాడెను. కానీ యెజెబెలు స్త్రీ ఆ సంఘములో ఉన్నందున అక్కడ అపవిత్రత ఉండెనని ప్రభువు నేరారోపణ చేసెను. తాను ప్రవక్త్రినని చెప్పుకొనుచు జారత్వమును ప్రవేశపెట్టి విగ్రహార్పితములైన వాటిని తినుటకు కూడా ఆ స్త్రీ నేర్పించెను. అట్టి వారిపై ప్రభువు భయంకరమైన తీర్పు పంపనై ఉన్నాడని ఇచ్చట మనము నేర్చుకొనుచున్నాము. సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగని వారిని తాను ఆదరించెదననియు వారు కలిగియున్న దానిని గట్టిగా పట్టుకొనవలెననియు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 24, 25 వచనాలలో ప్రభువు చెప్పెను. జయించు వారికి అధికారం ఇవ్వబడునని ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనంలో ఈ సంఘమునకు ప్రభువు వాగ్దానమిచ్చెను. ఆయన అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగి సమస్తమును ఎరుగగల సామర్థ్యము గలవాడు గనుక దేవుని ప్రజలమైన మనము ఆయన స్వరమును వినుటకు బహు మెలకువగా ఉండవలెను. ఇప్పుడు ఎడారిలో సెలయేళ్ళు చదువుతున్నాను.
దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును ధరించుకొనుడి. కొలసి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. ఒక వృద్ధుడు ఎక్కడికి వెళ్ళినా ఒక డబ్బాలో నూనె తీసుకొని వెళ్ళేవాడట. ఏదైనా తలుపు కిర్రుమని చప్పుడవుతుంటే కాస్త నూనెని ఆ తలుపు బందుల మధ్య పోసేవాడట. ఏదైనా గడియ తీయడం కాస్త కష్టంగా ఉంటే నూనె రాసి తేలికగా వచ్చేలా చేసేవాడట. ఇలా తన దారిలో కష్టంగా ఉన్న వాటినన్నిటినీ నూనెతో మెత్తన చేస్తూ తన తరువాత వచ్చే వాళ్ళకి సౌకర్యంగా ఉండేలా చేసేవాడు. అతన్ని అందరూ పిచ్చివాడనేవారు. కానీ ఆ వృద్ధుడు మాత్రం తొనకకుండా డబ్బా ఖాళీ అయినప్పుడెల్లా దాన్ని నింపుకుంటూ తన పని తాను చేసుకుంటూ పోయేవాడు. చాలా జీవితాలు ప్రతిరోజు ఇలాంటి చప్పుళ్ళు చేస్తూ భారంగా చిరాకుగా మూలుగుతూ ఉంటాయి. ఏది సవ్యంగా జరగదు. వాళ్ళకి సంతోషం, సాత్వికం, వివేచన అనే నూనె అవసరం. నీ దగ్గర నీ నూనె సీసా ఉందా? నీ సన్నిహితులకి సహాయపడడానికి ఉదయం మొదలుకొని సిద్ధపడి ఉండు. దిగులుగా ఉన్న హృదయానికి ప్రోత్సాహం అనే నూనె రాయి. అది ఆ హృదయానికి ఎంత ఆదరణకరమో కదా. వెన్నుతట్టి లేవనెత్తే ఒక్క మాట, ఆ మాటను పలకడానికి బద్దగించకు. జీవిత గమనంలో మన జీవితం కొన్ని జీవితాలకి ఒక్కసారే ఎదురవుతుంది. అక్కడి నుండి విడిపోయి మరెన్నటికీ కలుసుకోదు. మన దగ్గర ఉన్న జాలి అనే నూనెను కష్టాల్లో ఉన్న అనేకమైన జీవితాల మీద పోసి వాటిలోని ఘర్షణను, రాపిడిని మెత్తగా చేయగలిగితే, రక్షకుని విమోచన వాత్సల్యానికి ఆ హృదయాలను సిద్ధపరచగలిగితే మన విధిని మనం నిర్వహించినట్టే. దిగులుగా ఉన్న వ్యక్తితో పలికిన ఒక్క ఆదరణ వాక్యం అతని హృదయంలో సూర్యోదయాన్ని కలగజేస్తుంది. మనుషుల మనసుల్లో రగిలే వేదన మనకు అర్థం కాదు, మనం చూడలేము. అయితే ప్రేమ అన్నిటినీ వెలిగిస్తుంది. పగులుతున్న గుండెల్ని, రగులుతున్న ఆత్మల్ని దిగులు మాన్పించి సేద తీర్చేలా జాలి చూపిద్దాం. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగము గలవారై. రోమాపత్రిక 12వ అధ్యాయం 10వ వచనము చదవండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. Thank you.